ఒక టీచర్ ఉండేనట. వాళ్ళు రిటైర్ అయ్యిండు. పెళ్ళం ఉండ్యా, తల్లిదండ్రి ఉండ్యా, ఇద్దరు కొడుకులు ఉండ్యా. అయితే ఇద్దరు కొడుకులకు పెద్ద జాబులు వచ్చినాయి, అమెరికాలో వాళ్ళు ఫిట్ అయిపోయింది. ఇక వీళ్ళకు ముసలోళ్ళు అయిండ్రు, వీళ్ళ పెన్షన్ రావట్టే వీళ్ళకు. అయితే ఒకనాడు ఇక ముసలి తల్లి అనబట్టే మనకి ఇక చేత కాకుండా అయింది. మరి మనకైతే ఇక ఇప్పటిదాకా బాగా సంపాదన బాగా చేసినాము. ఇక మరి కొడుకుని మన ఇంటికి పిలుద్దాం అని ఫోన్ పెట్టిండు అమెరికాకు. అయితే పెద్దోనికి ఫోన్ పెట్టారే, కొడుక రావురా మరి, ఇక మస్తు నేను కూడా మస్తు సంపాదన చేసిన, మీరు కూడా మస్తు సంపాదన చేసిండ్రు, ఇక చాలు చేసి రండి, ఒక జాగ్రత్త మనం కూడి మాడి ప్రేమతో ఉందాం అంటే పెద్దోడు అట్లా అని ఫోన్లో ఏమంటాడు, ఏ కుదరదని బట్టి అటు అక్కడ అటు వస్తే మా పిల్లల స్కూల్ పోతాయి, మాది కూడా అటు మెయింటైన్ కాదు, ఈయనే మాకు మంచి ఆమ్దాని ఉన్నది, మరి ఆకలి కాదనబట్టి. ఇక మరి అంటే చిన్నోనికి ఫోన్ చేయ అంటున్నది తల్లి. పెద్దోడైతే రాకలి కాదంటున్నాడు, చిన్నోనికి చేయ అంటున్నాయి. ఇక నేను చేయ నువ్వే చేయ అంటున్నది. తల్లితోన ఫోన్ పెడతాడు. అరే ఏమిరా మనం మస్తు సంపాదన చేసినా ఏం చేసుకుంటాం మరి, ఇక నేను కూడా సంపాదన చేసినాం, మీరు కూడా బాగా సంపాదన చేసిండ్రు, రండి మరి. ఏ మేము అటు వస్తే మాకు ఇక్కడిది మాది అంతా పిల్లలు చదువులు పోతాయి, అన్నీ పోతాయి, మాది అటు మెయింటైన్ కూడా కాదు, ఇది మస్తు లక్షల మాది ఆమ్దాని ఉన్నది, మాకు రాకడ కాదు. అది కనబట్టే ఇగో వీళ్ళు ఆశలు అయిపోయింది. ఇప్పుడు అత్తలు అప్పుడల్లా అంటారు, నిదానం చెప్పిన మా రాకడ కాదు. అయితే ఇక కొన్ని రోజులకు తల్లికి లక్క కొట్టింది. అయితే ఆడు ఫోన్ పెట్టా ఇద్దరు కొడుకులకు, అరే నీ తల్లికి లక్క కొట్టింది రా, నువ్వు చూడటానికన్నా రండి, మిమ్మల్ని చూడాలని కోరిక పెట్టుకున్నాయిరా మీ తల్లి, లక్క కొట్టింది రండి. అప్పుడు పెద్దోడు అంటున్నాడు, మేము వచ్చాడు ఏం చెయ్యాలా, డాక్టర్ చూపి మంచి డాక్టర్ చూపి పైసలు నేను ఏంటంటే అంటి తోడెత్తా.
ఇక చిన్నోనికి ఫోన్ పెట్టా, చిన్నోనికి అంటున్నాను, మరి రండిరా, మీ తల్లికి లగ్గ కొట్టింది రండిరా. ఏలైనా మాతో రాకడి కాదు, పైసలు ఎన్నెన్నా పోని, మంచి డాక్టర్ మేము వచ్చారు ఏం చేస్తాం మరి? అవు. డాక్టర్ పని మేము వచ్చారు ఏం చేస్తాము, ఇంతలా అంటే డాక్టర్ ఎంతైనా పైసలు దాన్ని కానీ మీరు చూపింది. ఇక పైసలు దోలేసారు ఇద్దరు, 50,000 నెలకు దోలేస్తున్నారు. వాళ్ళు రాకలేదు. అయితే ఒకనాడు ఇక మొగడిగా ఇక దానికి సేవ చేయాలి. ఇక లగ కొట్టినప్పుడు లవ రాకుండా అయింది, కాలు చేతి పలికిపోయింది. ఇక మొగడే దాని సేవ చేస్తున్నాడు. పొద్దుగల మబ్బున లవ్వాలా, ఇంటికాడ గాసం చేయాలా, దాని తానం పోయాలా, దానికి అంట చేయాలా, దానికి తినిపియాలా, మొగడు దాని సేవ చేస్తున్నాడు. అయితే ఒకనాడు అది విచారం చేసింది, కొడుకుని చూడాలని కోరిక ఉన్నది నాకు. అరే రాండి, నేనేం చేయాలా పోయి? అరే రాలే అంటున్నా, లేకపోతే నేనేం చేయాలా? తల్లిది ప్రేమ అంత ఉంటుంది. అందుకు తల్లి ప్రేమ అంతా ఎవరి స్వార్థం లేని ఉంటుంది. అయితే ఇక ఒకనాడిగా సేవ చేయంగా చేయంగా అది అంటున్నది, నేనే మొగని సేవ చేసేది, నా సేవ చేస్తున్నాడు నా భర్త, దానికి మంచిగా అనిపించలేదు. అయితే ఒకనాడుగా పొద్దుగల లోపాలు అడిగా అన్ని పనులు చేయాలా. అయితే ఒకనాడు లేదా పొద్దుగల మబ్బుల లేస్తాడు, 6 అయింది లవ్వలే, 7 అయింది లవ్వలే, 8 అయింది లవ్వలే, 10 అయింది లవ్వలే, 12 అయింది కూడా లవ్వలే. చచ్చిపోయాడు. దానికి డౌట్ వచ్చింది, ఏమో అయింది కానీ అయింది. దానికి డౌట్ వచ్చింది, పొద్దుగాల లేస్తాడు, 12 అయింది, ఇంకా కూడా నా మొగడు లేస్తా అంటే దానికి డౌట్ వచ్చింది. అప్పుడు కింద మంచం కిందకి దానికి నడలేకపో, మంచం కింద దొర్లి పడ్డది. దొర్లుకుంటా దొర్లుకుంటా దానికి అంత దగ్గరికి పోయింది. మొగన్ మిద్ది బట్ట నోటను విద్య తీసింది. అయితే మొగడు పోయింది. మొగడు చచ్చిపోయింది. ఇక ఇది ఏం చేసింది? ఇక మొగని మీద పడి ఇది కూడా ఖతం అయిపోయింది.
ఇది కూడా ఖతమైంది. ఇక ఆడకట్టోళ్ళందరి గారి రోజు పొద్దుగాల ఇలా తలుపులు తెర అవుతుందా, ఇక ఏమైంది అలాగే డౌట్ వచ్చింది. అప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్కు ఫోన్ పెట్టిండు, పోలీసు వాళ్ళు వచ్చిండు. ఆ తలుపులు దానికి కూడా లోపలికి వెళ్ళి గొలుసు పెట్టిండు, దానికి గొలుసు తీయరాలే, అది కూడా చచ్చిపోయింది. అయితే అప్పుడు మరా పోలీసు వాళ్ళు వచ్చి తీస్తే లోపల ఇద్దరు ఖతమైంది. అయితే ఇద్దరు ఖతమైతే వాళ్ళు మన అమెరికా నుంచి ఇద్దరు వస్తున్నారు. అయితే ఆడకట్టోళ్ళు అంటారు, ఇప్పుడు వచ్చి ఏం చేస్తావు, ఆ ధనంకి ఏం చేస్తావు, కాలం పెడతావా? అరే మని ఉండంగా తల్లి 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 అన్నా కానీ రాలేదు, చచ్చిపోయినాక ఇప్పుడు వచ్చి ఏం చేస్తావు? ఇటువంటి కొడుకుల కంటే ఆ చాలా మంచి. డబ్బు డబ్బు అనుకుంటే డబ్బు ఏం చేస్తుంది నాకు అర్థం కాకండి. నిజంగా నాకు ఒక్కోపారి ఇట్లా అనిపిస్తే ఆఖరి డబ్బుని ఏం చేసుకుంటుంది ఇల్లు? అందరూ డబ్బు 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 అనుకుంటా లోకమంతా పీస్ అయిపోయింది.
తప్పు ఎవరిది మహారాజు?
నేనంటే తప్పులే,
పిల్లలు తల్లిదండ్రులే.
తల్లిదండ్రి తప్పు. వాళ్ళకి నేర్పకున్న వాటికి వాళ్ళు అమెరికా పోతుండేనా?
అమెరికాకి ఏం అవసరం ఉండే
అవు, వాళ్ళకి నేర్పకున్న వాటికి అమెరికా పోతుండేనా? తప్పు వాళ్ళది.
తల్లిదండ్రులు.
అందుకు తన కాలుతోని తన గొడ్డలతోని తన కాలు మీద ఏడ్చుకుంటున్నాడు, తనకు తానే ఏడుస్తున్నాడు. ఓడి ఏడిపించేటోడు లేడు. తెలుస్తున్నా నీకు? ఇంకా కూడా ఏ నా కొడుకు అమెరికా మురిసిపోతున్నాడు, అరే నీ నీ కొరి పెట్టడానికి రాడాడు, నీకు నీళ్ళు దాపడానికి రాడాడు, నువ్వు మురుస్తున్నావు, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, అంత పెద్ద జాబున్నది, విమానంలో ఉన్నాడు, మురిగి మురికి తస్తున్నావు, నీకు నీళ్ళు గంట నీళ్ళు పోయేందుకు రాదు, ఉండరు ఉండరు, టైం అంటే ఉండరు. మరి ఏం లాభము?
ఇది జరిగిన కదా,
చెప్పుకుంటాడు కదా అమెరికాలో ఉన్నాడు నా కొడుకు,
అరే ఏం లాభము?
ఇంగ్లాండ్లో ఉన్నాడు అంటాడు.
ఇది జరిగిన కదా, ఇది
అరే నిజంగా కానీ జరిగిన కథలే మరి, మరి తప్పులది.
జరిగిన కథలే మరి.
తల్లిదండ్రులు
మరి అంతకు అంత నేర్పకుండా వాటికి అది నీ దగ్గరనే ఉండకపోతుండే. వాళ్ళకి ఏమో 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 కష్టపడి ఏమో ఏమో ఇల్లు ముంగిలి అమ్మి అమ్మి వాళ్ళకు అంత పంపింది.
అమెరికా పంపింది.
పంపినది ఏం లాభమైంది?
నీళ్ళు.
గదే మరి అర్థం కాకలేదు భయ్.
స్వామి
అంటారు.
ధనంకు ఆశపడే వాళ్ళు ఉంటారు.
అరే ధనం ఏం చెయ్యదు భయ్. ధనము ఓళ్ళెమ్మడి ఒక తొలి గవ్వ కూడా వచ్చేది కాదు. ఎంత పిచ్చి వ్యాయామం ఇదంతా. ఇదంతా ధనం ధనం అనుకుంటా ధనం ఒక్కనాడు ఇక్కడనే ఉండిపోతుంది, ఆడు అటే పోతాడు. తినేటోడు వేరేనే ఉంటాడు. ఇంత కూడా ధనము లోభి కూడా పనికిరాదు. ధనం ఉండాలా? అందుకు ధనం అగాధం లోభి కూడా ఇంకొకనాడు ఏడిపిస్తాడు.